కోల్కతాలో PG డాక్టర్ పై జరిగిన ఘటనలు పునరావృతం కాకుండా సంఘటిత పోరాటం చేయడం అందరి బాధ్యతగా ముందుకు రావాలని government doctors association president doctor Jayadheer పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 7వ రోజు నిరసన సమ్మెలో భాగంగా నిరసన శిబిరంలో పాల్గొని అసోసియేషన్ తరపున మద్దతు తెలపడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ సమాజం కోసం తమ వంతు బాధ్యతగా ప్రభుత్వానికి తెలిసే విధంగా కార్యక్రమాలు చివరి వరకు దేశ డాక్టర్ల అసోసియేషన్తో కలుపుకొని వ్యక్తం చేయాలని కోరారు. అనంతరం అనస్థీషియా ప్రొఫెసర్ డాక్టర్ ప్రసన్న మాట్లాడుతూ ఈ హేయమైన చర్యను ప్రతి ఒక్కరూ తమ వంతుగా ఖండించి ఈ వృత్తిని గౌరవించేలా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని కోరారు. 7వ రోజు నిరసనలో భాగంగా PG డాక్టర్లు నల్లబట్టలు ధరించి తమ నిరసనను జీజీహెచ్లోని శిబిరంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పీజీలతో పాటు సంఘీభావం తెలిపిన వారు ఉన్నారు.
ఉంటే కాన్సర్ వచ్చిన చంపేస్తారా? కాన్సర్ వస్తే చంపేస్తారా? అందులో ఉన్న ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ సీనియర్స్ నెక్స్ట్ జనరేషన్ మీరే మార్పుకి నాంది పలికారు కాబట్టి ఈ మార్పు కంటిన్యూ అవ్వాలి. చాలా మంది అడుగుతున్నారు, మనతో పాటు కూర్చొని మనకు సంఘీభావం ప్రకటించారు. సమాజంలో కూడా మార్పు వచ్చింది, మార్పు వస్తుంది. డాక్టర్లు, వైద్య విద్యార్థి, వైద్య రంగంలో సీనియర్ మోస్ట్ ప్రొఫెసర్స్ అంటే ఎవరైతే రిటైర్ అయిపోయారో అధ్యయనం ఎక్కడో జరిగింది కలకత్తాలో, ఎందుకని ఎంత ఎక్కువ చేస్తున్నారు అంటే మెడికల్
వాష్రూమ్స్ ఉన్నాయి అక్కడ క్యాజువాలిటీలో? వాష్రూమ్స్ లేవు. సో
పోరాటం పోరాటం,
హలో హలో,
గుండెలు రగిలే న్యాయం కోసం.
వెనకాల నుంచి, వెనకాల నుంచి.
డైరెక్ట్ గా ఈ 7 డేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అక్కడ ఒక భయంకరమైన వ్యవస్థ రన్ అవుతుంది. సో మనం ఎప్పటి వరకు చేయాలనేదే ఒక పెద్ద ప్రశ్న. అది మీలో కూడా ఉండే ఉండొచ్చు. ఎప్పటి వరకు ఉండాలి, ఎప్పుడు ఎండ్ చేయాలి? ఎండ్ ఎప్పటికైనా స్ట్రైక్ మొదలెట్టేటప్పుడు మనకి ఫాస్ట్ గా స్టార్ట్ చేసేస్తాం, కానీ ఎండ్ ఎలా చేయాలనేది చాలా ముఖ్యం. ఎండ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎండ్ చేయండి, లేదంటే మనందరం కూడా అబాస్ పాలవుతాం. ఎందుకంటే మీ గత 7 రోజుల నుంచి జరిగిన ఇష్యూస్ లో మనం ఎస్పీలు కలిసాము, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలిసాము. చూడండి, మీరు సరిగ్గా గమనించండి, మన పీజీ అమృతవల్లి అండ్ రత్న ఇలా మన కొన్ని పీజీలందరూ కూడా ఇచ్చిన మెమోరాండమ్స్ ప్రకారం చూడండి, ట్రాఫిక్ సంబంధించి బోర్డ్స్ వచ్చేసినాయి ఆల్రెడీ. రోడ్ క్రాసింగ్ లో చూడండి, మనం ఫైట్ చేస్తే ఎలా ఉంటుందో. ఆల్రెడీ డిఎంఈ గారి నుంచి మెసేజ్ వచ్చింది, లైట్స్ వచ్చేసి సీసీ కెమెరాస్ అర్జెంట్ గా చేయమని, సెక్యూరిటీ పెంచమని. So already we are winning, we are winning. So మనకు కావాల్సింది ఏంటంటే స్ట్రాంగ్ చట్టం రావాలి. ఆడపిల్లలకి, డాక్టర్స్ కి, మగాళ్ళైనా ఎవరైనా సరే వాడికి ఏదైనా అటాక్ చేస్తే వైలెన్స్ కి అటాక్ గా మనకి చట్టం రావాలి. అది కూడా అతి త్వరలో వస్తుంది. సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది, CBI is working. So మీరు ఎండ్ చేసేటప్పుడు ఆర్జీకర్ హాస్పిటల్ అబ్జర్వాన్ని మొత్తం స్టేట్ వైడ్, మొత్తం all over the India wide వాళ్ళు ఏం చేస్తున్నారో దాన్ని బట్టి మీరు విత్డ్రా చేయండి. ఏమన్నా భయపెట్టినా భయపడద్దు, మేమందరం ఉన్నాం, మీ వెనకాల మామూలు శక్తి లేదు. ఏపీజీడీఏ ఉంది, ఏపీజీడీ జయధీర్ గారు లాంటి state leader and central leader. మీరు జయధీర్ గారి గురించి కూడా తెలియదు మీకు. ఆయన ఇండియాలో ఉండే ఆల్ డాక్టర్స్ కమిటీకి ఆయన సెక్రటరీగా ఉన్నారు ఆయన.